హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. యాక్చువల్గా ఈ వీడియో మొన్న కార్తీక సోమవారం నాలుగో సోమవారం అయితే దేవుడికి ఇంక నారికేళ దీపం పెట్టుకుందాంలే, 3 వారాలు పెట్టుకోలేదు కదా అని చెప్పేసి ఇంక ఈ వీక్ అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఈ వీడియో అయితే ఇంకా ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికైతే నాకు కుదిరిందనమాట. సో ఇంక వీడియో చూసేద్దాం. అందుకంటే ముందుగా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మరీ దారుణంగా వ్యూస్ వస్తున్నాయి అండి, లైక్స్ కూడా వస్తున్నాయి. సో ఇంక ఈ వీడియో అయితే ఇంక దేవుడి పటాల దగ్గర అయితే క్లీనింగ్ అయితే చేసుకొని ఇంక దేవుడి దగ్గర కుంకుమ కుందులు అవన్నీ ఉంటాయి కదండి, ప్లేట్స్ అవన్నీ శుభ్రంగా అయితే కడుక్కొని పొడిగుడ్డ అయితే తూడ్చుకొని ఇంకా వాటికి కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా నారికేళ్ళ దీపం పెట్టడానికి ప్లేట్ కొంచెం రాగి ప్లేట్ కొంచెం పెద్దగా ఉంది కానీ దేవుడి దగ్గర అయితే ప్లేస్ అయితే ఎక్కువ అయితే లేదు. ఇంక ఈ సిటీలో అంతేకాని కొద్ది కొద్ది ప్లేస్లో ఉంటే ఇంకా దేవుడి పటాలకి ప్రత్యేకంగా కొంచెం ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఆ సెల్ఫ్లోనే కొంచెం ఒక సెల్ఫ్ అయితే దేవుడి గదికి అయితే చేశానమాట. సో ఇంక పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని నా దగ్గర చిన్న ప్లేట్ ఉంటే ఇంకా ఆ ప్లేటే ఇంకా దీపం అయితే పెడదాంలే అని చెప్పేసి ఆ స్వస్తిక్ గుర్తేసి ఇంక పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయని కూడా క్లీనింగ్ అయితే చేసుకొని వాటర్లో కొంచెం పసుపు వేసుకొని ఇంకా కడుక్కున్నాను అనమాట. నా ఆశ అంతా ఎంత నిరాశ అయిపోయిందంటే చివరికి ఎందుకు అట్లా అయింది అనేది అయితే నేను తర్వాత చెప్తానమాట. ఇంకా క్లీన్ అయితే చేసి పెట్టుకొని ఇంకా దేవుడి దగ్గరకు తోరణం కడదాంలే అని చెప్పేసి మామిడాకులు ఉంటే మామిడి ఆకులు కూడా ఇంకా శుభ్రంగా వాష్ అంటే తూడ్చేసి పసుపు కుంకుమ పెట్టి ఇంకా దారం పెట్టి ఇంకా కట్టుకున్నాను అనమాట తోరణం లాగా అయితే. సో ఇంకా అదండి. ఇంకా నేను కూడా ఇంకా అంతా అయిపోయింది. దేవుడి పటం అంటే శివుడి పార్వతులు ఉన్న పటం కూడా ఇంకా తీసుకొని ఇంకా క్లాత్ అనమాట, అంటే ఓన్లీ దేవుడికి వాడే క్లాత్ అనమాట, తీసుకొని తూడ్చేసుకొని శుభ్రంగా ఇంకా స్వామివారికి అయితే పసుపు కుంకుమ యూజ్ చేయకూడదు కదా ఫ్రెండ్స్. ఇంక అందుకని నా దగ్గర మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇంకా అంటే గంధం అయితే తెచ్చుకున్నాను అనమాట. నేను ఇంకా ఈ రెగ్యులర్గా దేవుడికి ప్రత్యేకంగా గంధం బొట్లే యూజ్ చేస్తాను. ఇంకా పెట్టేసి ఇంకా పక్కన పెట్టుకొని ఇంకా శివలింగానికి మార్నింగ్ అభిషేకం అయితే చేసుకున్నాను. ఇంకా శివలింగాన్ని అయితే కదిలించలేదనమాట. అట్లయితే పెట్టుకొని ఇంకా పిండి దీపములు కూడా చేద్దాంలే, ఇంకా మళ్ళీ ఎప్పుడు చేస్తామో ఏమోలే అంటే ఇంక చెప్పేసి ఇంకా పిండి దీపములు కూడా అయితే పిండి ఉంటే దీపాలు కూడా చేసేసాను అనమాట. అంటే పిండి దీపాలు కూడా రెడీ చేసేసి పక్కన అయితే పెట్టుకున్నాను. సో ఇంకా నేను కూడా అయితే రెడీ అయితే రావాలన్నమాట. యాక్చువల్ అయితే స్నానం చేసి అన్నీ చేశాను. ఇంకా శారీ మీద అయితే కుదరదని చెప్పేసి త్వరగా ఫాస్ట్గా చేయలేను, క్యారీ చేయలేను, డ్రెస్ అయితే త్వరగా చేసుకోవచ్చు అని చెప్పేసి శారీ అయితే కట్టుకొని వచ్చాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొడితే అంటే కొబ్బరికాయ మాత్రం టెంకతో సహా పగిలింది. ఇంకా శివయ్యకి తోటి నారికేళ్ళ దీపం పెట్టుకోవచ్చుకోవడం ఇష్టం లేదేమో. సో అయినా కానీ నిరాశ పడకుండా నా దగ్గర పిండి దీపాలు అయితే ఉన్నాయి. ఇంక వాటితోటైతే ఇంకా పూజించుకొని బిల్వాష్టకం చదువుకుంటా అయితే పూజ అయితే చక్కగా అయితే చేసుకున్నాను, కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని పిండి దీపం అయితే పెట్టుకున్నాను. కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను కానీ ఫ్రెండ్స్, ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంకా బెల్లం కుందులు కూడా చిన్న చిన్నవి ఉంటే ఇంకా అవి కూడా దేవుడి దగ్గరికి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి నాకు ఈ కార్తీక సోమవారం ఇంతవరకు లాంగ్ వీడియో తీయలేదు దేవుడి గురించి. సో ఇంక ఈ వీడియో కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇంతేనండి, ఇంక సింపుల్గా అయితే పూజ.